Hello friends, welcome back to V I P properties online YouTube channel. Friends, ఈ వీడియోలో మనం east facing double bedroom resale mini apartment ఫ్లాట్ని చూడబోతున్నాం. ఇది తూర్పు facing double bedroom flat and ఇది గ్రూప్ హౌస్లో ఉంది. గ్రూప్ హౌస్ అనగా మినీ అపార్ట్మెంటు. ఇది కింద పార్కింగ్ ఏరియా వస్తుంది, పైన త్రీ ఫ్లోర్స్ ఉంటాయి. ఒక ఫ్లోర్కి టూ ఫ్లాట్స్ ఉంటాయి, east and west. Present second ఫ్లోర్లో ఈస్ట్ ఫేస్ ఫ్లాట్ సేల్కి ఉంది. అండ్ దీనికి లిఫ్ట్ ఉంది, కార్ పార్కింగ్ ఉంది. అండ్ ఇదంతా కూడా రిజిస్ట్రేషన్ కూడా రిజిస్ట్రేషన్ వస్తుంది, నలభై నలభై అడుగుల రోడ్లతో. And C C drains, children park, electrical poles అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇది టూ థౌజండ్ ట్వంటీ వన్ నవంబర్లో ఓపెన్ చేశారు. బాగుంది ఫ్లాట్, విత్ కబోర్డ్స్తో పాటు ఉంది. అండ్ రేటు ఇతర వివరాల కోసం వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్స్ ఉన్నాయి, నెంబర్స్ సేవ్ చేసుకుని మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇది లొకేషన్ కొంతమూరులో ఉంది. కొంతమూరు గుడా రిజిస్ట్రేషన్ కలిగినటువంటి వెంచర్లో ఉంది. మెయిన్ రోడ్కి నియర్లీ వన్ కేఎం డిస్టెన్స్ వస్తుంది. అండ్ కాస్ట్ కూడా రీజనబుల్గా ఉంది, స్కిప్ చేయకండి, ప్రతిదీ కూడా చూడండి. అండ్ ఇది పెద్దగా రాదు, మినీ అపార్ట్మెంట్ అంటే కొంచెం మీడియం సైజ్ రూమ్స్, హాల్ అవి కూడా అన్ని అమ్యూనిటీస్ ఉంటాయి, బట్ సైజెస్ అనేది మీడియంగా ఉంటాయి. అదొకటి దృష్టిలో పెట్టుకుని వీడియో కంటిన్యూ అవ్వండి. అండ్ ఇందులోనే వెస్ట్ ఫేస్ కొత్తది ఒకటి ఉంది, థర్డ్ ఫ్లోర్లో కొత్తది న్యూ కూడా ఉంది. అండ్ దాన్ని డీటెయిల్స్ కావాలంటే మీరు కాల్ చేయండి, అది పర్సనల్గా మనం డిస్కస్ చేద్దాం. అండ్ ఇదంతా కూడా గుడా రిజిస్ట్రేషను. గుడా అనగా మీకు తెలుసు కదా, నలభై అడుగుల రోడ్లతో పాటు మనకి డ్రైనేజెస్ ఫెసిలిటీ, యొక్క స్ట్రీట్ లైట్స్ అన్నీ కూడా అమ్యూనిటీస్ ఉంటాయి. అండ్ డీమార్ట్, కోరి మార్కెట్ దగ్గర డీమార్ట్ నుండి జస్ట్ ఒక one point five two K M లోపలే ఉంటుంది, వన్ పాయింట్ ఫైవ్ అలా ఉంటుంది. So near by DMart. And ఇదంతా కూడా కింద పార్కింగ్ ఏరియా. మీకు అన్డివైడెడ్ షేర్ వచ్చి వన్ మొత్తం నూట అరవై ఏడు గజాల సైట్ ఇది. Undivided share twenty seven point five వస్తుంది, ఇరవై ఏడున్నర గజాలు వస్తుంది. And overall S F T eight fifty seven S F T వస్తుంది. అందుకే చెప్తున్నాను కదా మినీ అపార్ట్మెంట్ అని. సో కాస్ట్ కూడా దాన్ని తగ్గట్టుగానే రీజనబుల్గానే ఉంది. కాస్ట్ అయితే ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ ఉంది. యాక్చువల్గా రెండు సైడ్ బై సైడ్ రెండు, సో కామన్గా వాల్ లేకుండా పార్కింగ్ అది కూడా కన్వీనియంట్గా ఉండేటట్లే డిజైన్ చేశారు. వాచ్మెన్ అవైలబుల్గానే ఉన్నారు. అండ్ ఇది లిఫ్ట్.
లిఫ్ట్ అది అంతా కూడా రన్నింగ్లోనే ఉంది. సెకండ్ ఫ్లోర్లో ఈస్ట్ ఫేస్ ఫ్లాట్. సో మనం ఇప్పుడు సెకండ్ ఫ్లోర్లో ఉన్నాం. Main door teak wood door వస్తుంది. Two bedrooms with two attached toilets and hall, kitchen ఉంటుంది, వాష్ ఏరియా ఉంటుంది. ఒక చిన్న బాల్కనీ కూడా ఉంది ఎంట్రన్స్ వైపు. మనకి ఈస్ట్ ఫేసింగ్ వల్ల బెనిఫిట్ ఏంటంటే అది ఆ రోడ్డు కూడా కనిపిస్తుంది బాల్కనీ నుండి. అండ్ కబోర్డ్స్తో సీలింగ్తో చాలా చాలా బాగుంటుంది ఫ్లాట్. ఇది ఒక చిన్న ఫ్యామిలీకి అయితే చాలా బాగా సెట్ అవుతుంది. అండ్ హాల్ సైజ్ వచ్చి ten point three by twelve point ten feet, పది అడుగుల మూడు అంగుళాల వెడల్పు, పొడవు పన్నెండు అడుగుల పది అంగుళాలు ఉంది. పైన అంతా కూడా ఫాల్ సీలింగ్ వస్తుంది, పిఓపి సీలింగ్. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ వస్తాయి. టూ థౌజండ్ ట్వంటీ వన్ నవంబర్లో గృహప్రవేశం చేశారు. అండ్ ఇక్కడ ఫ్రిడ్జ్ పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఇది. అండ్ ఇది మాస్టర్ బెడ్రూమ్, గ్రానైట్ గుమ్మం అండ్ ఫ్లష్ డోర్ వస్తుంది. అండ్ ఈ బెడ్రూమ్లో కూడా కబోర్డ్స్ చేంజ్ చేసి ఉన్నారు. సో కబోర్డ్స్ అయితే చేయించవలసిన అవసరం లేదు. చాలామంది అడుగుతున్నారు కదా కబోర్డ్స్తో కావాలని చెప్పేసి, సో వాళ్ళకి బాగుంటుంది. And master bedroom size nine point nine by eleven feet ఉంది. తొమ్మిది అడుగుల తొమ్మిది అంగుళాల వెడల్పు అండ్ పొడవు పదకొండు అడుగులు ఉంది. విండోస్ అన్నీ కూడా యూపీవీసీ విండోస్ వస్తాయి. అండ్ మాస్టర్ బెడ్రూమ్లో నుండే ఫ్రంట్ మనకి రోడ్డు సైడు బాల్కనీ ఉంటుంది. అది వ్యూ అది బాగుంటుంది. బట్ బాల్కనీ అనేది పెద్దగా రాదు, బాల్కనీ కొంచెం చిన్నది వస్తుంది, మీడియం సైజు. ఈ యొక్క చైర్ అది వేసుకోవడానికి బాగుంటుంది. అండ్ ఇక్కడ మీకు ఎస్ఎస్ యొక్క సపోర్ట్తో పాటు గ్లాస్ వస్తుంది. అండ్ ఇదంతా కూడా వెల్ డెవలపింగ్ ఏరియా కొంతమూరులో. హౌసెస్ అన్నీ కూడా ఇక్కడ individual houses cost sixty eight lakhs ఉన్నాయి, one sixty six square yards. So ఆ బడ్జెట్లో కావాల్సిన వారు కూడా మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. ఇండివిజువల్ హౌస్ నూట అరవై ఏడు గజాలు, నూట డెబ్బై ఏడు గజాలు అలాంటివి ఇంచుమించు అరవై ఎనిమిది లక్షలు ఆ రేంజ్లో ఉన్నాయి. అండ్ ఇది master bedroom, attached toilet, granite గుమ్మం అండ్ పీవీసీ డోర్తో వెస్ట్రన్ కమోడ్తో ఉంటుంది అది. అండ్ ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. అండ్ ఈ బెడ్రూమ్లో కూడా కబోర్డ్స్ అవి కూడా చేయించారు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ సైజ్ వచ్చి నైన్ బై లెవెన్ ఫీట్, తొమ్మిది ఇంటూ పదకొండు అడుగులు.
అండ్ చాలామంది ఏం చేస్తారంటే హాలు ఏదైనా లేదంటే రూమ్స్ ఓపెన్గా ఉన్నప్పుడు మనకి ఎస్టిమేషన్ అనేది తెలీదు. బట్ రూమ్ ఓపెన్గా ఉన్నప్పుడు సిక్స్ బై సిక్స్ కాట్ పట్టుద్దా అనే కాన్సెప్ట్ కూడా ఉంటుంది. బట్ ఏంటంటే సిక్స్ బై సిక్స్ వేసినా సరే ఇంకా చాలా ప్లేస్ ఉంటుంది. యాక్చువల్గా మనం ఏంటంటే ఓపెన్ ప్లేస్ని చూసి డిసైడ్ అయిపోతాం చిన్నగా వస్తున్నాయి అని. బట్ ఏంటంటే మంచం వేసిన తర్వాత మాత్రం చాలా ప్లేస్ ఉంటుంది అక్కడ ఇంకా. సో బాత్రూమ్స్ టాయిలెట్స్ అనేవి తీయలేదు, కొంచెం ఆల్రెడీ లివింగ్ ఉంటున్నారు కాబట్టి కొంచెం ఇబ్బంది పడతారని తీయలేదు. బాత్రూమ్ సైజులు four by six point five అలా ఉంటాయి రెండు కూడా. వెస్ట్రన్ కమోడ్తో ఉంటుంది. అటు గేజర్ పాయింట్, షవర్ పాయింట్ అవి కూడా ఉంటాయి. ఇది మొత్తం ఎయిట్ ఫిఫ్టీ సెవెన్ ఎస్ఎఫ్టీ, ఎనిమిది వందల యాభై ఏడు ఎస్ఎఫ్టీ వస్తుంది ఓవరాల్గా. Inside plinth area nearly six fifty అలా ఉంటుంది ఎస్ఎఫ్టీ. అందుకే అంటున్నావు కదా కొంచెం medium size but not small sizes. Okay. And ఇది కిచెన్. కిచెన్కి కూడా చూడండి కబోర్డ్స్ చేయించారు, wooden cupboards. Kitchen size five point eleven by six feet ఉంది. అండ్ ఇది utility three point eight by six point eight. ఇది టూ థౌజండ్ ట్వంటీ వన్ నవంబర్లో వచ్చారు. సో ఇది east facing double bedroom flat and with కబోర్డ్స్తో పాటు ఉంది. ఓవరాల్గా eight fifty seven S F T and undivided share twenty seven point five, ఇరవై ఏడున్నర గజాల అన్డివైడెడ్ షేర్ వస్తుంది. లిఫ్ట్, కార్ పార్కింగ్ ప్రొవిజన్తో పాటు గుడా లేఅవుట్లో ఉంది కాబట్టి రిజిస్ట్రేషన్ పరంగా కూడా వాల్యూ ఉంది. అండ్ దీని యొక్క కంప్లీట్ డీటెయిల్స్ నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను. దీని కాస్ట్ వచ్చేసి థర్టీ టూ ల్యాక్స్ చెప్తున్నారు, ముప్పై రెండు లక్షలు. ప్రైస్ అయితే నెగోషియబుల్ ఉంది. అండ్ ఫ్లాట్ డీటెయిల్స్ నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేశాను చూడండి. ఇది east facing double bedroom flat, resale flat. And ఇది వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ సెవెన్ ఎస్ఎఫ్టీ వస్తుంది ఓవరాల్గా. దీని cost thirty two lakhs. And దీనికి అడ్వాంటేజ్ ఏంటంటే కబోర్డ్స్ చేయించేసి ఉంది. మ్యాక్సిమం ఇక్కడ కొంతమందిలో కబోర్డ్స్ ఉండవు కాబట్టి కబోర్డ్స్తో పాటు ఇది సేల్కి ఉంది. అండ్ కూడా రిజిస్ట్రేషన్. సో కాస్ట్ అయితే ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ ఉంది. కావాల్సిన వారు కాంటాక్ట్ చేయండి. ఇవి స్క్రీన్ షాట్ తీసుకోండి కావాల్సిన వారు. అండ్ ఇదంతా కూడా పైన స్లాబ్ ఏరియా. ఈ పైన బట్టలు అవి వేసుకోవడానికి కూడా మొత్తం ఐరన్ అది సెటప్ చేశారు. అండ్ చూడండి కొంతమూరులో ఆల్మోస్ట్ అన్నీ కూడా హౌసెస్ ఫార్మేషన్ జరుగుతున్నాయి. అండ్ స్టార్టింగ్లో చాలామంది ఏంటంటే ఇక్కడ ఎవరు వస్తారు, హౌసెస్ కన్స్ట్రక్షన్ జరగవు, కొంచెం లోపలికి ఉందని అనుకున్నారు. బట్ ఏంటంటే రోడ్డుకి దగ్గరగా అవైలబుల్గా లేక లోపలికి రావడం జరిగింది. అండ్ చూడండి, ఈ ఫ్లాట్ నుండి కొన్ని important locations: Konthamuru main road, airport road nine hundred meters, Konthamuru State Bank nine fifty meters, DMart Kori market one point six K M, Konthamuru N sixteen highway flyover two point three K M, Keshav emergency hospital Konthamuru two point eight K M, paper mill Rajahmundry four point one K M, Tirumala school five point three K M, Laurel global high school Gadala four point seven K M, Kambala Cheruvu centre four point one K M, Lala Cheruvu centre two point three K M, Rajahmundry R T C complex six point nine K M, Rajahmundry railway station eight point one K M, Rajahmundry airport eight point five K M. చూసారు కదా, అన్ని విధాలుగా కూడా మంచి లొకేషన్లో ఈ యొక్క ఫ్లాట్ అయితే ఉంది. అండ్ మొత్తం ఎయిట్ ఫిఫ్టీ సెవెన్ ఎస్ఎఫ్టీ, కొంచెం మీడియం సైజ్ రూమ్స్ వస్తాయి, బట్ ఓవరాల్గా అంతా బాగుంది. కాస్ట్ కూడా థర్టీ టూ ల్యాక్స్ విత్ కబోర్డ్స్తో పాటు thirty two lakhs price negotiable ఉంది. And two thousand twenty one నవంబర్లో తీసుకోవడం జరిగింది. చూసారు కదా, కంప్లీట్ డీటెయిల్స్ అనేది కూడా ప్రొవైడ్ చేసాము. కావాల్సిన వాళ్ళు మాత్రం లేట్ చేయమాకండి. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిన తర్వాత ఇంకా చూద్దామని అనుకుంటున్నారు. తర్వాత సేల్ అయిన తర్వాత ఆ ఫ్లాట్ ఉందా లేదని మళ్ళీ కాల్ చేసి అది అడుగుతున్నారు. సో నేనేమంటానంటే లేట్ చేయమాకండి. ఒకవేళ మీకు ఓకే పర్వాలేదు అనిపిస్తే కనుక కొంచెం సిట్టింగ్ వచ్చినట్లయితే కనుక తగ్గించడం, తర్వాత మీరు నెక్స్ట్ ప్రాసెస్కి అయితే వెళ్ళొచ్చు. ఏదో ఒక మైనస్ లేకుండా అయితే ఏది ఉండదు, హౌస్ కానీ ఫ్లాట్ కానీ ఏదో ఒక మైనస్ ఉంటుంది. సో ఆలోచించండి. ఇది ఈరోజు వీడియో. ఇలాంటి మంచి ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching V I P properties online.